Welcome to Proddatur Voice. ఇవాళ మన ప్రొద్దుటూరు పట్టణంలో టీబీ రోడ్డులో ఉన్నామండి. వైఎంఆర్ కాలనీ మోట్లో ఉన్న unlimiterestaurant ప్రారంభోత్సవం సందర్భంగా కేవలం ఆరు రూపాయలకి చికెన్ బిర్యానీ అంటూ ఇవాళ ఆఫర్ చేశారు. అందులో ముఖ్యంగా ఈ రోజు ఉదయం పది నుంచి పన్నెండు గంటల లోపల మాత్రమే ఈ ఆఫర్ ఇచ్చారండి ఈ unlimiterestaurant వారు. మరి ఇవాళ అది ఏమిటో ఇక్కడ ఉన్న ప్రజల్ని వారి వారి అభిప్రాయాలు తెలుసుకుందాం. ప్లీజ్ వచ్చేయండి. మరి ఇక్కడ చూస్తున్నాము జనాలు చాలా భారీగా ఆ సంఖ్యలో ఉన్నారు. మరి మరి ఏంటో ఆ చికెన్ బిర్యానీ విశేషాలు ఇప్పుడు వారి మాటల్లో తెలుసుకున్నాము రండి. అయ్యా, మీరు ఇక్కడ బిర్యానీ కోసం వచ్చారా? ఎట్లా? కేవలం ఆరు రూపాయలే అంట.
ఆరు రూపాయలే.
మీకు మీకు ఏమనిపిస్తుంది మరి ఆరు రూపాయలు చికెన్ బిర్యానీ అంటే?
ఏం సార్?
కేవలం ఆరు రూపాయలే కదా చికెన్ బిర్యానీ.
ఆ, ఆరు రూపాయలుగానే వచ్చినాం.
మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఏం ఫీలింగ్ లేవు అసలు. ఆ, ఏం
రోజు రోజు ఇస్తే ఫీల్ గారు, రోజు ఇస్తే వాళ్ళు ఫీల్ అవుతారు, రోజు ఇస్తే వాళ్ళు ఫీల్ అవుతారు, మళ్ళీ కష్టం కాబట్టి ఇవాళ కేవలం ఆఫర్ ఇచ్చారు కాబట్టి మీకు ఆరు రూపాయలు. అయ్యా మీరు చెప్పండి, కేవలం ఆరు రూపాయలే కదా చికెన్ బిర్యానీ, మరి మన ఊర్లో ఎక్కడ లేదు కదా, ఈ రోజు ఆఫర్ ఇచ్చారు, మరి మీరు మీరు ఏం ఫీల్ అవుతున్నారు?
అవునండి. ఎక్సైటింగ్ గా ఫీల్ అవుతారా ఎక్సైటింగ్ గా ఫీల్ అవుతారా ఆరు రూపాయలే కదా, బాగా మంచిగా ఉంటది.
ఇక్కడ చూస్తాం చాలా చాలా భారీ సంఖ్యలో జనాలు వచ్చారు. కేవలం చికెన్ బిర్యానీ ఆరు రూపాయలు అని చెబుతున్నారు. మరి అందరు ప్రజలు కూడా ఇంకా రండి. ఓకే, ఇక్కడ చిన్న చిన్న పిల్లలు. ఆ బాబు జనా హాయ్, బిర్యానీ కోసం వచ్చావా?
హాయ్ హాయ్. ఆ తిన్నాను తిన్నాను.
ఏం బిర్యానీ ఎప్పుడు తినలేదా? ఇవాళ ఏంటి మరి బిర్యానీ?
స్పెషల్ స్పెషల్.
ఆరు రూపాయలనే, ఆరు రూపాయలనేనా?
ఆరు రూపాయలు.
ఆరు రూపాయలేనా?
ఆ six rupees biryani, six rupees.
మరి హ్యాపీనా?
Happy.
Happy happy happy.
ఇక్కడ చిన్న పిల్లలు కూడా చాలా హ్యాపీగానే చెప్తున్నారు. మరి మన ఇంకా భారీగా జనాలు రావచ్చు కూడా ఈ చికెన్ బిర్యానీ కోసము, ఎందుకంటే పిల్లలు చాలా ఉత్సాహంగా ఉన్నారు చికెన్ బిర్యానీ అనేది. ఇక్కడ చూస్తే చూడండి, ఇక్కడ చెప్పండి భయ్యా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఏదైనా చాలా ఎగ్జైటింగ్ ఉంది. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి.
అంతే
ఆ, ప్రొద్దుటూరు టేస్ట్ రుచులకు నిదర్శనం కాబట్టి, ఈ రోజు కొత్తగా హోటల్ ఓపెనింగ్ కాబట్టి సెలబ్రిటీలు అయినా వేస్ట్. ఇట్లా ఏదైనా సెలవు చేస్తే కనుక పది మందికి కడుపు నిండా తిండి ఉంటది, పది మంది కడుపు నింపిన వాళ్ళు అవుతారు.
చూశారు కదండి వారి మాటల్లో వాళ్ళ వారి మాటల్లో ఆనందాన్ని కూడా వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. హాయ్, ఏముంది? ఆరు రూపాయలు చికెన్ బిర్యానీ
అవును అవును.
ఆరు రూపాయలకి వచ్చారా? వెరీ గుడ్, బాగుందా? బాగుందా?
సెకండ్ వార్డు స్కూల్ నుంచి వచ్చాం సార్.
సెకండ్ వారు స్కూల్ నుంచి వచ్చారా? ఏ పేరు నీ పేరు?
ఓంకార్ గౌడ్.
ఓంకార. ఏ class?
Eighth class sir.
ఇప్పుడు కేవలం చికెన్ బిర్యానీ కోసం వచ్చావు. Very good, very good. Please go to line, మళ్ళీ లైన్ మిస్ అవుతుంది.
Thank you sir.
Okay, thank you.
ఇవాళ మన అన్లిమిటెడ్ రెస్టారెంట్ ఆయన యజమాని ఓనరు మన పక్కన ఉన్నారు. ఆయన అడిగి ఇక్కడ ఎలాంటి ఐటమ్స్ దొరుకుతాయో, ఫ్యామిలీకి మిగతా వాళ్ళకు యూత్ కావాల్సిన ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో ఆయన మాటల్లో తెలుసుకుందాం. సార్ నా సార్ నమస్కారం సార్.
నమస్కారం.
చెప్పండి సార్, మన అన్లిమిటెడ్ రెస్టారెంట్ ఇవాళ నూతన ప్రారంభోత్సవ సందర్భంగా ఇక్కడ దొరికే ఐటమ్స్ ఏమేమి, మనం తినే ఐటమ్స్ కానీ ఫ్యామిలీకి కానీ యూత్కి కానీ ఎలాంటి ఐటమ్స్ దొరుకుతాయో చెప్పు సార్.
ఇక్కడ ప్రతి ఒక్క ఐటమ్ మన అవైలబిలిటీ ఉంటుంది. మెయిన్గా ఇక్కడ అన్లిమిటెడ్ అనేది ఏంటంటే అన్ని చోట్ల అన్లిమిటెడ్ బిర్యానీ అనడం, బిర్యానీ రైస్ పెట్టడం, రైస్ ఇచ్చి అది అన్లిమిటెడ్ అనడం అలా ఉంటుంది. ఇక్కడ అలా కాదు. బిర్యానీ అన్లిమిటెడ్ అంటే పీసెస్ కూడా అన్లిమిటెడే.
అంటే పీసులు ఎన్నైనా తినే తినొచ్చు అన్ని.
ఎన్ని ఆ, మీకు బిర్యానీ ఇస్తాం, బిర్యానీ కంప్లీట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ బిర్యానీ మళ్ళీ పెడతాం. అట్లా ఎన్నిసార్లైనా మనం పెడతాం.
ఇక్కడ మొత్తానికి ఫ్యామిలీ ఫ్యామిలీ పరంగా చూసుకుంటే ఫ్యామిలీ వచ్చిన తర్వాత ఐటమ్స్ కేవలం చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ మాత్రమే, ఇంకా వేరే వేరే ఐటమ్స్ ఉన్నాయి?
టోటల్గా మా దగ్గర ఫోర్ హండ్రెడ్ ఐటమ్స్ ఉంటాయి. ఫోర్ హండ్రెడ్ ఐటమ్స్ ఉంటాయండి. నార్మల్ ఈ కాంబోస్ కాకుండా నార్మల్ మెనూ కూడా vast menu, veg non veg రెండు అవైలబిలిటీ ఉంటాయి. అన్లిమిటెడ్లో స్టార్టర్స్ కూడా అన్లిమిటెడ్ ఉంటాయి. తక్కువ ఖర్చులో ఎక్కువ భోజనం చేసే వాళ్ళకు కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది.
ఎక్కువ క్వాంటిటీ ఎక్కువ క్వాంటిటీ ఇవ్వడం
ఎక్కువ క్వాంటిటీ పిల్లలకి అందరికి కూడా నచ్చేటట్టు మనం ఐటమ్స్ రెడీ చేస్తూ ఉంటాం. మన దాంట్లో మొజోటోస్ సపరేట్గా ఉంటుంది. ఇట్లా మొజోటోస్ కౌంటర్ ఇదండి. ఇక్కడే మనం లైవ్గా మొజోటోస్ ఇవన్నీ మనం రెడీ చేస్తాం. లస్సీస్ కానీ మొజోటోస్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ అన్నీ మనకి మన కళ్ళ ముందరే రెడీ చేసి ఇస్తుంటాం మేము కూడా ఇక్కడే.
ఇదండి. ఇలా ఐటమ్స్ చాలా చాలా ఉన్నాయండి. జ్యూస్ ఐటమ్స్ కూడా పిల్లల కోసం ఆ జ్యూస్ ఐటమ్స్ అయితే ఇక్కడ మనం లైవ్ చూస్తే ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మన కావాల్సిన జ్యూసెస్ పిల్లలకు ఫ్యామిలీ కావాల్సిన జ్యూస్ ఐటమ్స్ ఇక్కడ పెట్టారండి. మంచి మంచి ఐటమ్స్ పెట్టారు. సార్ రేటు ఎట్లా ఏమాత్రం మీరు ఫిక్స్ చేశారు?
రేట్ అనేది అన్లిమిటెడ్ స్టార్టర్ అనుకోండి త్రీ ఎయిటీ ఉంటుంది. త్రీ ఎయిటీ రూపీస్కి అన్లిమిటెడ్ స్టార్టర్లో ఒక ఫ్రాన్స్, ఒక ఫిష్, ఒకటి చికెన్, ఒకటి ఒకటి వింగ్ అట్లా ఇస్తాం. వెజ్లో కూడా అట్లానే మూడు నుంచి నాలుగు ఐటమ్స్ ఇస్తాం. అవి మీరు కంప్లీట్ చేశారంటే మళ్ళీ ఇస్తాం. కానీ ఒకటి వేస్టేజ్ అనేది చేయరాదు. ఫస్ట్ సారి ఇచ్చింది వేస్ట్ చేసినా కూడా ఏం కాదు, కానీ సెకండ్ సారి మాత్రం ఎంత కావాలో అంతే తెప్పించుకొని మీరు వేస్ట్ చేయకుండా తినాలనేది మా కోరిక.
మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే అన్నారు మీరు. అంటే ఆ మూడు వందల ఎనభై రూపాయలకు ఎంతమంది తినొచ్చు?
ఒక మనిషి ఒక మనిషికి మూడు వందల ఎనభై
ఒక మనిషికి మూడు వందల ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు అండి. ఆ మూడు వందల ఎనభై రూపాయలకు కావాల్సిన ఐటమ్స్ కూడా ఆయన ఒక్కడు తినొచ్చు, ఆయన ద్వారా ఇద్దరు వచ్చినా కూడా ఇద్దరు ముగ్గురు కలిసి కూడా తినొచ్చు అని అంటున్నారండి. ఆయన సింగిల్ సింగిల్ మాత్రం సింగిల్ పర్సన్ మూడు వందల ఎనభై రూపాయలు.
సింగిల్ మాత్రమే, సింగిల్ పర్సన్కి త్రీ ఎయిటీ. ఇద్దరికి అనేది వేరుంది, ముగ్గురికి అనేది వేరుంది, అన్ని కాంబోస్ ఉంటాయి. మీరు వచ్చిన ద- మనుషులను బట్టి మీరు కాంబో సెలెక్ట్ చేసుకొని మీరు చేసుకోవాలి. లేదు మెనూలో తీసుకోవాలనుకుంటే మెనూ కూడా వ్యాస్ట్ మెనూ ఉంటుంది మన దాంట్లో.
అదండి, అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ ఆ, అన్ని విధాలుగా ఆ, బాగుందండి. అది మన ఈ రెస్టారెంట్ ఓనర్ అశోక్ కుమార్ గారు చెప్పిన విషయాలు మనం విన్నామండి.
చూసారు కదా, ఇవాళ మన రె రెస్టారెంట్ లో ఉన్నటువంటి అందమైన డిజైనింగ్, మంచి ఫర్నిచర్, ఏసీ, ఆ ఫ్యామిలీ కూర్చోవడానికి అందమైన ఆ సిట్టింగ్స్, అందమైన పూల మొక్కలు కాబట్టి ఆ డిజైనింగ్స్ చాలా అందంగా చేశారు. చక్కగా ఐటమ్స్ ఉన్నాయి. వాటికి అనుగుణంగా ఆ రేటు కూడా చాలా తక్కువనే మాకు అనిపిస్తా ఉంది. అండ్ కూడా ఒకసారి వచ్చేస్తే ఈ అన్లిమిటెడ్ రెస్టారెంట్ లో ఒకసారి వస్తే మీ రుచి చూస్తే చాలా బాగుంటుంది. కావున అందరూ కూడా తప్పకుండా వచ్చేసి ఇట్లా అందమైన వాతావరణంలో కూర్చొని అందరూ ఎంజాయ్ చేయాలి. ఉన్నారు ఒకసారి thank.